హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి కస్టమర్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఆర్బీఐ వచ్చేసి కొత్త రూల్స్ అయితే పాస్ చేయడం జరిగింది. ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు బ్యాంక్ ఖాతాలో అకౌంట్ ఉంటే కానీ త్వరలో మనకు నోటీసులు కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఈ విషయంలో బ్యాంకులకు ఆల్రెడీ సూచనలు అయితే ఇవ్వడం జరిగింది ఆర్బీఐ వచ్చేసి. దేని గురించి అనేది ఇప్పుడు చూసేద్దాము. చాలా డేస్ నుంచి bank account details K Y C update లేని వాళ్ళు అయితే ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు కంపల్సరీగా కేవైసీ అయితే అప్డేట్ చేసుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ స్కీమ్స్ కోసం కానివ్వండి, సేవింగ్ స్కీమ్స్ అని చాలామంది అకౌంట్స్ ఓపెన్ చేసిన వాళ్ళైతే ఉంటారు కదండి. ఈ కేవైసీ అప్డేట్ చేయక పెద్ద సంఖ్యలో అయితే పెండింగ్ కేసులు ఉన్నట్టు ఆర్బీఐ అయితే గమనించింది. సో ఇందుట్లోనే భాగంగా ఇప్పుడు బ్యాంకులకు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కంపల్సరీగా ప్రతి ఒక్క కస్టమర్స్ అయితే వాళ్ళ యొక్క కేవైసీ అప్డేట్ అయితే చేసుకోవాలి. ఈ కేవైసీ అప్డేట్ చేసుకోవడం కోసం ఆల్రెడీ మనకు వివిధ మార్గాల్లో అయితే బ్యాంకులు వచ్చేసి కస్టమర్స్కి కమ్యూనికేట్ అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కస్టమర్స్కి అయితే మూడు రిమైండ్ లేఖలను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందుట్లో ఏంటంటే మనకు ఫస్ట్ వచ్చేసి ముందస్తు నోటీస్ అయితే పంపించడం జరుగుతుంది కేవైసీకి సంబంధించి. అయినా కూడా కస్టమర్స్ కేవైసీ చేసుకోకపోతే లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు లేఖనైతే పంపడం జరుగుతుంది. సో ఆఫ్టర్ that అయితే మనము కేవైసీ కంప్లీట్గా చేసుకోవాలి. ఇన్ కేస్ కేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే మనకే ప్రాబ్లం అయితే అవుతుందండి. సో మన బ్యాంకుకి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా మనకు మెసేజెస్ రావడం కానీ, అమౌంట్ పడకపోవడం కానీ ఇట్లాంటి ఇబ్బందులు అయితే వస్తాయి. సో ఎవరికైనా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలన్నా కూడా మనకే ప్రాబ్లం అయితే అవుతుందండి. సో కేవైసీ అప్డేట్ ఉంటేనే మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే ఉంటుంది. So January first two thousand twenty six నాటికి ఈ వ్యవస్థను అయితే కంప్లీట్ చేయాలని ఆర్బీఐ కోరడం అయితే జరిగిందండి. అండ్ చాలామంది కస్టమర్స్ చూసుకున్నట్లయితే జన్ధన్ ఖాతా అనేసి, లేకపోతే మనకు సేవింగ్ అకౌంట్స్ అనేసి చాలా గవర్నమెంట్ స్కీమ్స్ అయితే ఓపెన్ చేసిన వాళ్ళైతే ఉంటారు కదండి. సో వీళ్ళకి ఏంటంటే డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అమౌంట్ చేయాలన్నా కూడా, లేకపోతే ఎలక్ట్రానిక్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ చేయాలన్నా కూడా మన అకౌంట్ అనేది కేవైసీ అప్డేట్ ఉంటేనే మనకు ఈ డబ్బులు అయితే పడతాయి. అందుకే మనకు దీనికి సంబంధించి కేవైసీకి కస్టమర్స్ ఎవరైతే ఉంటారో, ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల కేవైసీ చేయించుకోకపోయినా వాళ్ళ కోసం ప్రత్యేకంగా క్యాంపులు కూడా పెట్టాలనేసి ఇప్పుడు ఆర్బీఐ అయితే ఆలోచిస్తుంది. మొత్తానికైతే ఎవరైతే ఇంకా బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరు కేవైసీ అప్డేట్ లేకపోతే వెంటనే మీ నియర్ బై ఉన్న బ్యాంకుకి వెళ్ళి కేవైసీ అయితే అప్డేట్ చేసుకోండి. దీనికోసం చాలా సింపుల్గా అయితే ప్రాసెస్ ఉంటుందండి. ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్లాల్సి వస్తుంది. సో దీన్ని తీసుకొని మనకు అప్డేట్ అయితే చేసేస్తారు. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మళ్ళీ అప్డేట్ అవ్వకుండా ఉంటే మీ అకౌంట్కి ప్రాబ్లం అవుతుంది, అమౌంట్ ట్రాన్స్ఫర్ కాకుండా ఉంటుంది. సో ఎలాంటి మెసేజెస్ రాకుండా ఉంటాయి కాబట్టి కేవైసీ అయితే చేయించుకోండి. So this is a information, hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.